ఫిలం చూస్తే నేను ఫైనల్లో మిక్సింగ్లో చూస్తే నాకే కన్ఫ్యూజ్ అయింది ఏది ఒరిజినల్ వర్షన్ ఇది అని కన్నడనా తెలుగునా తమిళ అని అంత మన నాతో వర్క్ చేసిన అంత అసిస్టెంట్ డైరెక్టర్ వాళ్ళందరూ అంత సపోర్టివ్గా అంత డైరెక్టర్గా ఈ వర్క్ ఈ ఈ ఫిలంని చేశారు ఇంకా నేనైనా మర్చిపోతానేమో తెలియదు నేను ఎవరు ఎవరి గురించి అని మాట్లాడి చాలామంది ఉన్నారు మాట్లాడేదానికి ఒక లిస్ట్ రెడీ చేసుకొని నెక్స్ట్ అక్కడ బెంగళూరులో మాట్లాడతాను అందరి గురించి అజనీష్ లోక్నాథ్ గారు అందరూ చెప్పేశారు అజనీష్ లోక్ ఇంకెవరు అదే నేను ఒక లిస్టే తీసుకొని రావాలి అది గీత ఆర్ట్స్ ఇక్కడ రిలీజ్ చేస్తున్నారు అది స్పెషల్ అది మన అల్లు అరవింద్ గారు నాకు ఈ ఫ్యామిలీ చిరంజీవి గారు ఫ్యామిలీతో ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్ థర్టీ ఇయర్ సంబంధం నేను ఒక నైంటీ నైంటీ ఫైవ్ నైంటీ సిక్స్ ఏమో అనుకుంటాను ఆ టైంలో చిరంజీవి గారితో కలిసి ఫిలం చేయాలని వన్ ఇయర్ ట్రావెల్ చేశాను వన్ ఇయర్ స్క్రిప్టు గిఫ్ట్ అన్నీ చేసి బట్ అప్పుడు తెలిసింది ఎందుకు ఈ ఫీల్డ్ ఇలా ఉంది అంటే ఒక్కొక్క సీన్ని ఒక్కొక్క డైలాగ్ని ఒక్క పదిసారి కాదు హండ్రెడ్ టైమ్స్ థింక్ చేసి ఇది చేసి ఇక్కడ చేస్తారు అందుకే ఆయన మెగాస్టార్ రియల్గా నేను అప్పుడు అనుకున్నాను ఇంటిది మేమేమో అక్కడేమో అలా చేసి అలా చేస్తామనుకుంటాము ఎంత పరిశ్రమ ఉంది ఎంత ఎంత సీరియస్గా వన్ అండ్ హాఫ్ టూ ఇయర్స్ అయితే కూడా స్క్రిప్ట్లోనే ఉంటాము అప్పుడు అనుకున్నాను నేను నేను టూ ఇయర్స్ కాదు ఫైవ్ ఇయర్స్ చేస్తున్న తక్కువ అని అప్పుడు నుంచి సెవెన్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ గ్యాపిస్తూ ఉన్నాను బికాస్ ఆఫ్ స్క్రిప్ట్ వరకే సో చాలా నేర్చుకున్నాను ఇక్కడ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ నై నాకు ఎలా అయిపోయిందంటే ఈ పాన్ ఇండియా ఫిలప్ చేసి ఒకరితో హిందీ మాట్లాడేది ఒకరితో తెలుగు మాట్లాడేది తమిళం మాట్లాడేది కన్నడ మాట్లాడేది ఏదేదో వస్తూ ఉంటుంది ఈ ఫిలం గురించి చెప్పాలంటే ఇది ఒక మెటాఫరికల్గా ఉంటుంది ఫిలం ఇది అంటే సింబాలిజం ఉంటుంది ఈ ఫిలంలో నాకు ఎంత కాన్ఫిడెన్స్ మీ మీద అంటే నాకు తెలుసు మీరు అందరూ డీకోడ్ చేసేస్తారని ఆ కాన్ఫిడెన్స్తో చేశాను ఈ ఫిలంని ఇది వీళ్ళందరూ చెప్తారు కదా మీ అలా కల్ట్ ఇలా కల్ట్ అని నాకు తెలుసు ఆ కల్ట్ అనేది ఇక్కడుంది అని ఆ కాన్ఫిడెన్స్లో నేను చేస్తానంటే నా ధైర్యం మీరే మీరు ఓపెనింగ్ నుంచి షాక్ అవుతారు ఫస్ట్ ఈ ఫిలంలు ఫిలంలో తర్వాత ఒక వేరే వేరే రకంగా వస్తుంది మీరు అన్ని డీకోడ్ చేస్తారనుకున్నాను మీరు ఒక మై మైథలాజికల్ కల్కి చూ చూ చూశారు ఆ బిల్డప్ ఒక ఫిలం కల్కి మీరు చూశారు కదా ఇక్కడ ఒక సైకలాజికల్ కల్కి చూస్తారు ఈ ఫిలంలో అంతే చెప్తాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ ఇక్కడ వచ్చిన అన్ని గెస్ట్స్లకి తర్వాత ఇక్కడ చేసిన ఈ ప్రమోషన్ అన్ని మీరందరూ నాకు టైం లేదు టైం లేదు అనుకొని వస్తే విశ్వగారు టూ డేస్లో టూ ఇయర్స్ చేసినంత ఇది చేసే మీరు పబ్లిసిటీ వంశీ గారు ఎక్కడ శేఖర్ గారు ఎక్కడ రావాలి మీరందరూ ప్లీజ్ ప్లీజ్ కమ్ ఐ రిక్వెస్ట్ వంశీశేఖర్ గారు అండ్ విశ్వా గారు అంటే ప్లీజ్ వాల్సన్ ట్రెండ్స్ కమ్ ఆన్ హలో వాల్సన్ ట్రెండ్స్ కూడా స్వాగతం వెళ్తున్నాము నిరంజన్ ప్లీజ్ ప్లీజ్ కమ్ నిరంజన్ ఇక్కడ చూడండి ప్లీజ్ కమ్ ప్లీజ్ కమ్ హాయ్ హాయ్ ప్లీజ్ కమ్ ప్లీజ్ కమ్ చూడండి ఇక్కడ ఇంకొక హీరో ఇక్కడ ఇప్పుడు అర్జున్ సార్తో వర్క్ చేస్తున్నారు నా బ్రదర్ సన్ నా సన్ను ఇక్కడ కన్నడలో ఒక ఫిలిం చేస్తున్నారు ఇక్కడ తెలుగులో ఒక ఫిలం చేస్తున్నారు మీ ఆశీర్వాదం వాళ్ళు కావాలి